హలో, వస్తే చెప్పలేకపోతే నమస్తే.
టేకులపల్లి గ్రామ పంచాయతీ
టేకులపల్లి గ్రామ పంచాయతీ
ఎనిమిదవ వార్డ్ సభ్యురాలనైన
ఎనిమిదవ వార్డు సభ్యురాలనైన గొల్ల పద్మమ్మ అని నేను శాస శాసనం ద్వారా ఏరు ఏర్పాటు చేయబడిన
గొల్ల పద్మమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
ఇది ఇదియేగా కలిగి ఉంది.
నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా
విధిని నమ్మకంగా నిర్వహించదనని నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో
నిర్వహించాలని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.